Welcome back to Sweety Kitchen. ఈరోజు గోధుమ పిండితో హెల్తీగా బాదుషాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. రెసిపీ చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల నేను నెక్స్ట్ వీడియో చేయడానికి కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. మైదా పిండితో అవసరం లేకుండా హెల్తీగా మనము గోధుమ పిండితో కూడా బయట స్వీట్ షాప్లో కొన్నట్టు పర్ఫెక్ట్గా బాదుషాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ మెథడ్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ఒక జల్లెట్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అర teaspoon baking powder, pinch of salt వేసుకొని మొత్తాన్ని జల్లించుకోవాలి. ఇందులోకి రెండు టీ స్పూన్లంత నెయ్యి వేసేసుకొని పిండికి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మనం దీన్ని బాగా కలుపుకొని ఇలా ఉండలాగా చుడితే లైట్గా ఉండలాగా రావాలండి. అప్పుడే మనకి ఈ నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండినైతే చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా పిండినైతే బాగా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి బాగా చక్కగా కలుపుకొని డీప్ ఫ్రై కూడా బాగా చక్కగా డీప్ ఫ్రై చేసుకున్నామంటే బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం అనేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార తీసుకొని ఇప్పుడు ఇందులోకి one and half cup water వేసేసుకొని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసుకొని ఈ విధంగా చక్కెర మొత్తం మెల్ట్ అయ్యి లైట్గా ముదురు పాకం వస్తే సరిపోతుందండి. అంటే జిగురు పాకంలాగా, ముదురు పాకం కూడా అవసరం లేదు, లైట్గా తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి రెండు యాలక్కాయలు ఫ్రెష్గా దంచుకొని ఒక ఇలాచి కూడా వేసేసుకోవాలి. ఒకటి లవంగ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పిండి కూడా బాగా చక్కగా నానిపోయి ఉంటుంది సాఫ్ట్గా. దీన్ని తీసుకొని ఇంకొక నిమిషం పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇప్పుడు నచ్చిన సైజులో ఉండల్లాగా తీసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా బాదుషల్లాగా ఒత్తేసుకోవాలి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అన్నీ ఈ విధంగా బాదుషల్లాగా ఒత్తేసుకోవాలి. ఈసారి రాఖీ పండగకి స్పెషల్గా ఈ విధంగా గోధుమ పిండితో హెల్తీగా బాదుషాలు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో అందరూ లైక్ చేస్తారు. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేయాలి బాదుషలు. ఈ విధంగా వేసేసి సిమ్లోనే ఇవి పైకి తేలేంత వరకు సిమ్లోనే పెట్టాలి ఫ్లేమ్ని.
ఈ విధంగా పైకి తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసుకొని పాకంలో వేసేసుకోవాలి. పాకం వేసుకునే టైంలో మనము పూర్తిగా చల్లారి ఉండరాదండి. పాకం అనేది గోరువెచ్చగుంటేనే వీటికి బాగా పీల్చుకుంటుంది. పర్ఫెక్ట్గా మనము బయట స్వీట్ షాప్లో కొన్నట్టు బాదుషలు అయితే రెడీ అయిపోయినాయి. గోధుమ పిండితో ప్రిపేర్ చేసిన బాదుషలు. వీడియో చూసి అలాగే వెళ్ళకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఉంటాం కాడి కాబట్టి ఈజీగా తినొచ్చు. వీటినైతే మనము రెండు వారాల దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. నేనైతే ఒక హెయిర్ టైట్ గాజు సీసాలో అయితే వేసి పెట్టేశానండి. చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అన్నట్టు. పైన ఈ విధంగా డ్రై నట్స్ పౌడర్తో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను తురుముకొని ఈ విధంగా అయితే. పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఒపీనియన్ షేర్ చేయండి, లైక్ చేయండి.